నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో క్లస్టర్ ఫ్లవర్స్ మంచిగా అయితే Bloomings వచ్చేసాయి. అక్కడక్కడ కొన్ని మొగ్గలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. చాలా మంచిగా ఉంది కదా, నాకైతే మంచిగా ఉంది. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి, సరేనా? సో ఆర్గానిక్ ఫర్టిలైజర్స్, ఎటువంటి ఖర్చు లేని ఫర్టిలైజర్స్ మన మొక్కలకి ఇన్స్టెంట్గా మొక్క ఎదుగుదలకి, మొగ్గలు రాలకుండా ఎక్కువ గ్రీనరీ స్ప్రెడ్ చేసే విధంగా ఉండే అన్ని రకాల ఫర్టిలైజర్స్ అయితే మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. వన్స్ విజిట్ చేసి చూడండి, సరేనా? సో షార్ట్ని లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా విజిట్ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. సో ఈ షార్ట్స్లో ఇన్ఫర్మేషన్ ఫర్టిలైజర్స్ మన ఛానల్లో పూర్తిగా విజిట్ చేసి చూడడానికి, ప్లస్ ఈ నూరు వరహాల చెట్టు Bloomings మొత్తం కూడా మీకు షేర్ చేయడానికి. మళ్ళీ కలుద్దాం.